జై శ్రీకృష్ణ. నిన్న మనము అర్జున విషాద యోగము మొదటి అధ్యాయము 47 శ్లోకాలు 47 రోజులుగా పూర్తి చేసుకున్నాం. ఈరోజు సాంఖ్యయోగం మొదటి శ్లోకం. సంజయ ఉవాచ. సంజయుడు ధృతరాష్ట్రునితో అంటూ ఉన్నాడు. తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. ఇది సాంఖ్యయోగంలో మొదటి శ్లోకం. దీని అర్థం, మధుసూదనః శ్రీకృష్ణ పరమాత్మ, తం ఆ అర్జునుని గూర్చి, తం అనగా తనని గూర్చి, ఎవరు? అర్జునుని గూర్చి, తథా అనగా ఈ విధముగా, కృపయావిష్టం కరుణతో నిండిన వాడును, అశ్రుపూర్ణాకులేక్షణం అశ్రుపూర్ణములైన వ్యాకుల పాటుతో కూడిన నేత్రముల గలవాడును, విషీదంతం శోకించుచున్నవాడును అగు అర్జునుని గూర్చి మధుసూదనః శ్రీకృష్ణ భగవానుడు ఇదం వాక్యం ఈ వాక్యమును ఉవాచ పలికెను. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం. తాత్పర్యం. సంజయుడు అంటూ ఉన్నాడు, ఈ విధముగా కరుణాపూరితమైన హృదయముతో కనులయందు అశ్రువులు నిండి ఉండి వ్యాకుల పాటును శోకమును కలిగి ఉన్న అర్జునునితో శ్రీకృష్ణ భగవానుడు ఇట్లు పలికెను. ఇది ఈ శ్లోకం యొక్క తాత్పర్యం. తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. ఈ శ్లోకం యొక్క భావ విశిష్టత బంధుమిత్రుల నాశనములను శంకించుచు వారిని చంపుట మహాపాపమని అర్జునుడు భావించుచు అతను భయశోకములకు విచారమునకు లోనయ్యను.
అర్జునుని మాటలు విన్న
శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధముగా పలికెను అని ఇక్కడ ఈ శ్లోకములో తెలియజేయబడింది. సంజయుడు మధుసూదన అని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ నామాన్ని ఉచ్చరించడం జరిగింది. ఎందుకు అనగా దేవతలను కష్టపెట్టుచున్న మధు అను రాక్షసుని శ్రీకృష్ణ భగవానుడు పూర్వము సంహరించియుండెను. కావున ఆయనకు మధుసూదనుడు అని పేరు కలిగెను. అందుకే ఇక్కడ రాక్షసులను సంహరించేవాడు శ్రీకృష్ణ పరమాత్మ, దుర్మార్గులను తుదముట్టించుట భగవంతుని పని అని మధుసూదన అని పేరు చెబుతూ సంజయుడు ధృతరాష్ట్రునికి ఒకింత హెచ్చరిస్తున్నట్టుగా ఇక్కడ మనకి తెలియవస్తూ ఉన్నది. ఇది ఈ శ్లోకం యొక్క భావ విశిష్టత.
తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః.
జై శ్రీకృష్ణ. ఓం.